స్వచ్ఛమైన భారతదేశం మరియు స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను, కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను, నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం.
ఎత్తేయండి జెండాని. కొద్ది కొద్దిగా స్లోగా.
విద్యార్థులు రావాలి. పాఠశాల విద్యార్థులు K T D T Munda Parvatidevi Theosophical High School N C C volunteers.
మనం ఈ రోజుతోటి క్యాంపెయిన్ ముగించుకొని రేపు అది సెలబ్రేట్ చేయబోతున్నాము గాంధీ జయంతి రోజున. సో మనకి ఇప్పుడు దాకా మనం ఫస్ట్ డే లాంచ్ చేసాము. అప్పటి నుంచి మనం బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం, అది క్లీన్ చేయడం, మన కలెక్టరేట్ని క్లీన్ చేయడం, మన జిల్లాలో అందరూ మొత్తం జిల్లా యంత్రాంగము ఈ క్లీన్లీనెస్ ప్రాసెస్, శానిటేషన్ ప్రాసెస్లో ఈ క్యాంపెయిన్లో భాగంగా అందరూ పనిచేశారు. అందులో మన జిల్లా కూడా ఇప్పుడు ఫస్ట్లో ఉన్నాయి. మనం ఐడెంటిఫై చేసిన బ్లాక్ స్పాట్లో మనం క్లీన్ చేయడంలో కూడా అందులో భాగంగా ఈ రోజు సైకిల్ యాత్ర అందరికీ అవేర్నెస్ చేయాలి. మనం ఒక్కడే కాదు, ఈ ప్రజలు కూడా భాగస్వామ్యం చేయాలి, జన్ భాగీదారీ ఉండాలనే ఉద్దేశంతో మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఇందులో బాగా పాల్గొన్నారు. అందులో లాస్ట్ డే ప్రోగ్రామ్గా ఈ రోజు మనం సైకిల్ యాత్ర చేసి పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.
చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున సైకిల్ మరి యాత్ర చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి స్వచ్ఛ భారత్లో భాగంగా మరి ఇవాళ ఆఖరి రోజు, రేపుతో ముగింపు జరుగుద్ది. గాంధీ జయంతి సందర్భంగా అందరినీ కూడా ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలి, అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ సైకిల్ ర్యాలీ పెడతాం జరిగింది. మరి మూడున్నర కిలోమీటర్లు మేము కానీ అధికారులు కానీ అలాగే పిల్లలు కానీ అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే మీడియా ద్వారా కానీ అలాగే సామాజిక మాధ్యమాల ద్వారా కానీ అందరికీ తెలిస్తే ఇందులో భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమంలో కూడా అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని భాగస్వామ్యం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఏదైతే మనం ఇల్లుని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన ఊరిని కూడా అంత శుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుభ్రాలు బాగుంటే ఆరోగ్యం బాగుంటుందనే ఒక నినాదంతో ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతుందో అందులో భాగంగానే వాళ్ళు సైకిల్ ర్యాలీ మూడున్నర కిలోమీటర్లు జరగడం జరిగింది. అందరూ కూడా దీంట్లో.